ఎయిమ్స్ ఏదైతుందో ఈ తెలంగాణకు ఒక గుండెకాయలక బీబీనగర్లో ఎయిమ్స్ని ఎస్టాబ్లిష్ చేస్తే ఆ ఎయిమ్స్ కన్స్ట్రక్షన్లో కూడా దాదాపు 70% 80% ఎయిమ్స్ ఓపెనింగ్లో కూడా ఎస్సీ గారు శ్రీనాథ్ సార్ పాత్ర అసలు మరవలేనిది. మా యాదాద్రి జిల్లాకు అడ్మినిస్ట్రేషన్ నేర్పిన ఎవరన్నా అధికారి ఉన్నారంటే అది ఒక్క ఎస్సీ శ్రీనాథ్ సార్ మాత్రమే అని మేము చెప్తున్నాం. ఎందుకంటే కార్మికులంతా ఒకవైపు ఉన్నా కూడా ఏదన్నా చిన్న ఇష్యూ జరిగితే శ్రీనాథ్ సార్ అనే ఎస్సీ గారి పేరు అక్కడ వినబడ్డది అంటే ఆ సమస్యకు ఇమ్మీడియట్గా పరిష్కారం ఆయన చూపిన రోజులు, ఆయన చూపిన ప్రేమ మా జిల్లా మేము ఎప్పుడు కూడా మరవలేనిది. సార్, మీ ముందు మొదటిసారి ఇలా మాట్లాడుతున్నాము, మాకు తెలుసు మీరేంటి సార్. ఏమైనా కూడా వీపు పైనుంచి కొట్టిండు, ఎవరినైనా కొట్టాలి అనుకుంటే వీపు పైనుంచి కొట్టి ఒక బెదిరించి వాళ్ళని సన్మార్గంలో నడిపే ప్రయత్నం చేసిండు తప్ప ఎవరిని కడుపు మీద కొట్టే ప్రయత్నం సార్ ఎప్పుడు చేయలేదు. కాబట్టి మీకు మీ కుటుంబ సభ్యులకు ఆ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, మీరు ఎప్పుడైనా మీకు సైనికులుగా మా అవసరం రావద్దనే మేము కోరుకుంటాము. మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా మాకొక్క ఫోన్ కాల్లో మెసేజ్లో మీరు ఏదైనా తెలిపితే మేము సిద్ధంగా ఉన్నామని యాదాద్రి జిల్లా నుండి తెలియజేస్తూ.